మరి కుట్ర చేసినాక మరి కేసీఆర్ కొడుకును అరెస్ట్ చేయడానికి మీకున్న ఇబ్బంది ఏంది? టీవీలలో 2 రోజులు మోత మోగింది. పాపం ఆయన కూడా హైపర్ తిన్నాడు. హైపర్ తిని ఏ టీవీలకి ఇంటర్వ్యూలే ఇంటర్వ్యూలు, వీళ్ళ ఈ టీవీ ఛానల్ పోయి ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఆ టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చిండు, అదే వీణే ప్రదర్శించిండు, నక్క వీణే ప్రదర్శించిండు. నేను నోట్లో ఏలు పెడతాడు కోరిక అన్నట్టు చూపడుతుండే. అబ్బా ఎంత నట సార్వభౌమునివే నువ్వు నిజంగా కేసీఆర్ కొడుక. నీ నటన చూసినాక ప్రజలు నవ్వుకుంటారు, చీతు అని నవ్వుతున్నారు. నీకేం తెలియదు, నువ్వు అమాయకుడు నువ్వు. కాబట్టి మొత్తం కూడా ప్రభుత్వం యొక్క వైఫల్యము, చాతకంతనము. ఇప్పటికైనా ప్రభుత్వము అక్కడ పేద ప్రజల మీద దృష్టి పెట్టకండి. కుట్ర చేసిన అరెస్ట్ చేస్తారా చేయరా? ఏమైంది కథం ఢిల్లీకి పోయే సమస్య, ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి పోయింది. ఏమి ఇసుకోవాలో అది తీసుకున్నారు. కథం కేల్ కథం, దుకాన్ బంద్. ఇక మళ్ళీ అరెస్ట్ చేస్తే ఇక నాకు తెలిసేది ఏరియా అయిపోయింది. ఇక కథం కేసు. మళ్ళీ రేపు కొత్త ఇష్యూ స్టార్ట్ చేస్తారు. ఇక ఇష్యూ లగేజ్ మళ్ళీ రేపు మీరు క్వశ్చన్ అడగరు. ఇక మళ్ళీ రేపు కొత్త ఇష్యూ వస్తుంది. ఇక చూడు అగ చూడు అన్నారు కదా. ఢిల్లీ వేరు, ఢిల్లీకి ఏమన్నా వేరే వాళ్ళు కావాలన్నా కలిసిర్రు. కేసీఆర్ అంటాడు ఫామ్ హౌస్ అటు కూర్చుంటాడు అన్న. కాంగ్రెస్ హైకమాండ్ కలిసిర్రు, అయిపోయా. ఇప్పుడు నేను దీనికి ఉదాహరణ ఎప్పుడు వస్తా మీకు. Kaleshwaram arrest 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 అన్నారు ప్రభుత్వం ఏర్పడానే. ఏమైందన్న కాళేశ్వరం అయిపోయిందా? పంటే ఎవరు అరెస్ట్ చేసిరా? స్కామ్ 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 అన్నారు. ఏమైంది? రోజు కేసీఆర్ రేపు లోపడేస్తారన్నారు. కథం పోయింది. ఢిల్లీ వేరు కలిసి వచ్చింది కేసీఆర్, క్లోజ్. తర్వాత ఫోన్ ట్యాపింగ్ అన్నారు. సాక్షాత్తు రాధాకిషన్ రావు పేరునే కదా, రాధాకిషన్ రావు ఆయన స్టేట్మెంట్ అయిపోయింది. ఆయన వాంగ్మూలంలో ఇచ్చిండు, నేను కేసీఆర్ చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తా అని చెప్పి క్లియర్ గా వాంగ్మూలంలోనే చెప్పిండు. ఇది అఫీషియల్ రికార్డ్ అది. మరి అడగటప్పుడు కేసీఆర్ కనీసం నోటీస్ ఇక చూడు రేపే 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 అన్నారు. కథం మళ్ళీ అధిష్టానం పోయి కేసీఆర్ ఏం కావాలో ఏం చేయాలో చేసిండు. కథం ఫోన్ ట్యాపింగ్ క్లోజ్. నా ఫోన్ ట్యాపింగ్ అనేది సిరిసిల్ల కేంద్రంగా జరిగింది. నేను ఇవాళ మీకు చెప్తున్నాను. అక్కడ డిఎస్పీఓ సిఐఓ ఆయన అరెస్ట్ చేసి లోపడేసారు మొన్న. ఆయన సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే సిరిసిల్ల కేంద్రంగా కేసీఆర్ కొడుకు ప్రమేయం లేకుండా, కేసీఆర్ కొడుకు తెలియకుండా సిరిసిల్ల నుంచి అంత పెద్ద మిషనరీ పెట్టి ఫోన్ ట్యాపింగ్ జరిగే ఆస్కారం ఉందా? ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ కొడుకు తెలియకుండా జరిగే ఆస్కారం ఉందా? ఇది నేను పేపర్లో చూసిన, నేను మీడియాలో చూసిన. సిరిసిల్ల నుంచి ఒక అధికారిని సిఐను డిఎస్పీని అరెస్ట్ చేసి లోపడేసారు. ఆయన ఎక్కడ సిరిసిల్ల, ఎక్కడి నుంచి ఫోన్ ట్యాపింగ్ చేసిండు? సిరిసిల్ల నుంచి చేసిండు. సిరిసిల్ల ఎమ్మెల్యే ఎవరు? సిరిసిల్ల మంత్రి ఎవరు? ఈ రాష్ట్రాన్ని ఏలింది ఆయన కదా. నామకే వస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి, నిజమైన ముఖ్యమంత్రి ఇప్పుడు అప్పుడు ఎవరు? ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయనే, కేసీఆర్ కొడుకు. ఆయన జరగకుండా జరిగిందా ఫోన్ ట్యాపింగ్ అనేది? అయిపోయిందా ఫోన్ ట్యాపింగ్? కథం, కేసు క్లోజ్. ధరణి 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 అన్నారు.
దరిద్రం మొత్తం భూములు అమ్ముకున్నారు, మొత్తం ఆధారాలు అని చెప్పి నేను చెప్పింది కాదు, మీరు చెప్పి మీడియా చెప్పింది కాదు, ఎవరు చెప్పింది ఇది? సాక్షాత్తు దీపావళి ముందు బాంబు వెళ్తుంది, దీపావళి కంటే ముందు వెళ్తుంది, దీపావళి తర్వాత ఆటం బాంబు కాదు సుత్తి బాంబు కూడా వెళ్ళలే, చేను పడ కూడా వెళ్ళలే. పోయి దీపావళి పోయి సంక్రాంతి వస్తుంది, మళ్ళీ కార్తీక పౌర్ణమి పోయింది, సంక్రాంతి వస్తుంది, ఇక మళ్ళీ ఏం వెళ్తాయో. ఏమైంది? ధరణి పోయింది. ధరణి పోయిన తర్వాత మళ్ళీ ఏం చేసారు? అదే ఈ ఫార్ములా కార్ రేస్ 50 కోట్ల రూపాయలు మొత్తం స్కామ్ జరిగింది. రేపు అరెస్ట్, రేపు అరెస్ట్, రేపు అరెస్ట్ అన్నారు. ఖతం, అది క్లోజ్, అది కూడా అడిగెక్కింది. ఇది అయిపోయిందా? జన్వాడ ఫామ్ హౌస్ కేసు, మధ్య ఏం పేరు ఉండే విజయ్ ఏదో ఆయన పట్టుకొచ్చిర్రు, మద్రాసు విజయ ఉంది, పాకాలం బామర్దే, బామర్ పోయింది. ఇంకా దొరికిండు, దొరికిండు ఇచ్చిపెట్టిర్రు వీళ్ళు. ఇప్పుడు పట్టుకుంటా పట్టుకుంటాం కాదు, పట్టుకున్న ఇచ్చిపెట్టిర్రు వీళ్ళు. ఇప్పుడు దాన్ని ఏం చేసిర్రు? 2 రోజులు మీరు టీవీలో అంత అన్న మిమ్మల్ని మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. మీరు ఏం తెలియకుండా బ్రేకింగ్ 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 అని మొత్తం ఆట ఆడిస్తారు పాప. కెమెరామెన్లు రిపోర్టర్లు అయితే ఆడ పోయి ఆ ఫామ్ హౌస్ పాటు పోయి ఇంకా చూడు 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 అని నూకేసినా, వాడు కింద పడేసినా మీద పడేసినా ఇంకా చూడు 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 అంటే ఆయన కథ పీకింది. అయిపోయి దొరికిన పెట్టారు. ఈ అరెస్ట్ అనేది అది ఎక్కింది. ఎట్లా పోయింది అది? మళ్ళీ ఢిల్లీ పోయిండు. మీకు ఏమర్థమవుతుంది చెప్పు దీనిలో మీకు ఏమర్థమవుతుంది? కాబట్టి వీళ్ళు వాళ్ళు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు. ఇలా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక్కరేమో రేవంత్ రెడ్డి గారు, ఇంకోరేమో కేసీఆర్ కొడుకు. ఇక్కడ ఆర్కే బ్రదర్స్, నేను అట, నేను రేవంత్ రెడ్డి ఆర్ఎస్ బ్రదర్స్ ముఖ్యమంత్రులు అన్నమాట. ఇక్కడ నేను సవాల్ చేస్తున్నా ఇవాళ, చలో సంగారెడ్డి వేదికగా సవాల్ చేస్తున్నా, నీకును మీ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయా లేవా? చలో నేను సవాల్ చేస్తాను, నువ్వు లేవని చెప్పి ప్రూవ్ చేస్తా. చలో నాకును రేవంత్ రెడ్డి గారి సంబంధాన్ని ప్రూవ్ చేయి, నేను రాజీనామా చేస్తా. రాజకీయాల నుంచి వెంటనే పక్క జరుగుతా నేను వెంటనే. చలో నేను సవాల్ చేస్తున్నా, చలో నీకును నీ కుటుంబానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి, వ్యాపార పరంగా కూడా సంబంధాలు ఉన్నాయి అని నేను ప్రూవ్ చేస్తా. నువ్వు రాజకీయాల నుంచి పక్కన జరుగుతావా చెప్పు. మీ కుటుంబము కేసీఆర్ కుటుంబానికి, అదే కేసీఆర్ కొడుకు కుటుంబానికి వీళ్ళే దండుపాల మూటల కన్నా వచ్చింది తెలంగాణ దొరికి రాబోయ్. ఇది చీమలు పెట్టిన పుట్టలో పాము జొరినట్టు తెలంగాణ ఆ కుటుంబం జొరింది, బతుకులు నాశనం చేసింది. చి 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 చిన్న బతుకులు చేసారు మనల్ని. నేను సవాల్ చేస్తున్నా, సరే ఇప్పుడు నేను మీ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి, వ్యాపార సంబంధాలు ఉన్నాయి, నేను నిరూపిస్తా. మరి తెలంగాణలో ఆర్కే కుటుంబం నడుస్తుందా, మా కుటుంబం నడుస్తుందా?
జాగాలు కబ్జాలు చేయలే, పైరవులకు దూరం, కమిషన్లకు దూరం. కాబట్టి అంతా కూడా ప్లాన్ కొద్దీ ఏంటంటే ఇద్దరు కలిసి ఏంటంటే భారతీయ జనతా పార్టీని రానియకుండా చేయాలి. భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడానికి ఇక్కడ కార్యకర్తలు చాలా అగ్రెసివ్ ముందుకు వస్తున్నారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి వీళ్ళని అడ్డుకోవాలంటే మనం మనం కొట్లాడుకుంటున్న కొట్టినట్టు నేను ఏడ్చినట్టు చేస్తా అన్నటువంటి పాలసీతోని ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామాలు. లేకుంటే గిన్ని విషయాలు చెప్పినా ఏ ఒక్క విషయం మీద విచారణ లేదు, ఏ ఒక్క విషయంలో అరెస్టులు లేవు, ఏ ఒక్క విషయంలో కనీసం నోటీసులు లేవు. ఏం జరుగుతుంది తెలంగాణలో? సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీద దాడి చేస్తే కుట్ర చేస్తున్న అరెస్ట్ చేయకుంటే నేను ఇదే చెప్పిన, బీఆర్ఎస్ పార్టీ విధ్వంసకర పార్టీ. అసలు ఈ పార్టీని బ్యాన్ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో. అడిగితే ఈ పార్టీని బ్యాన్ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు విధ్వంసాలు చేసి మరొక్కసారి మరొక్కసారి ప్రజలను నమ్మించి మోసం చేసి ఏదో ఒక మూవ్మెంట్ తీసుకొచ్చి ప్రజల దృష్టి మళ్లించి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రజల ధన మన ప్రాణాలతోని ఆటలాడుతున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ గ్రూప్ 1 ఎగ్జామ్ అప్పుడు నేనే ఆందోళన పాల్గొన్నా. ఆ రోజు విధ్వంసం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. నేను ఆ రోజు చెప్పి, ఆ రోజు విధ్వంసం చేసే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ. తర్వాత పోలీసు వాళ్ళ సమస్యల మీద అదే సచివాలయం ముందు విధ్వంసం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఇవాళ మళ్ళా లగిచర్ల విషయంలో కూడా విధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. కాబట్టి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక చేతకంతనం వలన ఇదంతా జరుగుతున్నది. ఇటువంటి విధ్వంసకారులను, విధ్వంసక పార్టీని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు వీళ్ళు కలిసి విధ్వంసం జరిగినా పర్లేదు, మేమేం కొట్లాడితే మాకు మధ్యలో మాకు మాత్రం మీడియాలో స్పేస్ ఉండాలి, మేమేం మాత్రం కొట్లాడుకోవాలి, లేకుంటే బీజేపీ మధ్యలో వస్తుంది, బీజేపీకి మీడియాలో స్పేస్ లేకుండా చేయాలని చెప్పి ఒక ఆలోచనలో కుట్రలో భాగమే అంతా. కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఆలోచించాలి. ఈ అన్ని పక్క పెట్టరు. దయచేసి ఆ కొనుగోళ్ల గురించి ఇక్కడ ఫార్మాసిటీ సంబంధించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.